నీ జీవితంలో, నా జీవితంలో మొట్టమొదటి స్థానము దేవుడు కాకుండా ఎవరు ఉన్నా, తల్లి, తండ్రి, గురువు, ఏ వ్యక్తి ఉన్నా అది అబద్ధము, క్రైస్తవ జీవితానికి, విశ్వాస జీవితానికి వ్యతిరేకము అనే విషయాన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తున్నాను. మన జీవితాలలో దేవునికి మాత్రమే మొదటి స్థానం ఇవ్వాలి. మొదటి స్థానం ఇవ్వకపోతే ఏం జరుగుతుందో అన్న విషయం గత వారం నేర్చుకునే ప్రయత్నం చేశాం కదండి. మనం ఆలోచన చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుంది, అది దేవుని వద్ద మాత్రమే మొదలవుతుంది. ఏది తీసుకున్నా దేవుని వద్ద వచ్చి ఆగిపోవాల్సిందే. అయితే ఆలోచన చేసినప్పుడు మాత్రమే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. మరి మనం చేస్తున్న పని ఏంటి? దేవునికి మన జీవితాలలో ఎంతవరకు ప్రముఖ స్థానాన్ని ఇస్తున్నాం, ప్రాధాన్యతనిస్తున్నాం, ఆయనను సెంటర్గా చేసుకుని మన జీవితాలను కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. మన జీవితాలను కట్టుకుంటూ ఆయనను ఏదో ఒక స్థానంలో పెడుతున్నామా, ఆయనను సెంటర్గా చేసుకుని మన జీవితాలను కట్టుకునే ప్రయత్నం చేస్తున్నామా అనేది ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం చూస్తుండగానే ఒక నెల గడిచిపోయింది కదండి. నూతన సంవత్సరంలోకి వచ్చాము, చూస్తుండగానే ఒక నెల గడిచిపోయింది. మరి ఈ 31 దినాలు ఎంతవరకు నా ఆత్మీయ జీవితము గడిచిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కంపేర్ చేసుకున్నప్పుడు ఎంతవరకు ఎదిగింది, ఎంతవరకు నేను ఆత్మీయంగా బలపడే ప్రయత్నం చేశాను? నా జీవితంలో క్రీస్తు వారు సెంటర్గా ఉన్నాడు, నా జీవితంలో క్రీస్తు వారు ప్రథమ స్థానంలో ఉన్నాడు అని ఎంతవరకు మనము ధైర్యంగా చెప్పగలం? ఇది మనము ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.